చూస్తూ ఉంటే నిజంగానే ప్రజలే కాదు, పోలీస్ వ్యవస్థలో కూడా చాలామంది నవ్వుతున్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక్క జెండా కట్టడం లేదంటే ఎలక్షన్ నిలబడడం తప్ప టీడీపీ తరపున అన్ని పనులు కూడా పసుపు షర్టేసుకొని కొంతమంది పోలీస్ అధికారులు చేస్తున్నారని చెప్పి ఇక్కడి నుంచి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం ఉద్యోగాలు కూడా పణంగా పెట్టి విపరీతంగా తప్పుడు కేసులు పెడుతున్నారు. ఈ మధ్య హైకోర్టు కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని తీవ్ర భాషలో కూడా వాళ్ళు చెప్పినా కూడా మీ పరిధిలో మీరు ఉండండి, మీరు హైకోర్టు ఆర్డర్, హైకోర్టులో వాళ్ళు చెప్పిన కొన్ని వర్డ్స్ కూడా మీరు చూడొచ్చు, మీ పరిధిలో మీరు ఉండండి, మాకు బీపీ వస్తూ ఉంది మీరు చేసే పనులు చూస్తే, పౌర హక్కులు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటివి ఎన్నో కూడా హైకోర్టు హెచ్చరించినా కూడా ఏ మాత్రం లెక్క చేయకుండా ఈరోజు ఒకరిని విపరీతంగా ఒకరిని సాటిస్ఫై చేయడం కోసం కేసులు పెడుతున్నారు. దీనికి ఉదాహరణ నిన్న ఎంపీపీ ఎలక్షన్స్ జరిగింది. ఎంపీపీ ఎలక్షన్స్ జరిగినప్పుడు 37 మంది ఎంపీటీసీలు ఉంటే 33 మంది పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ టీడీపీ లీడర్లు ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా, ఎన్ని హామీలు ఇచ్చినా నీకు 10,000 నీకు 10,000 నీకు 10,000 అని చెప్పే విధంగా నీకు ఎంపీపీ నీకు ఎంపీపీ నీకు ఎంపీపీ అని 10 మందికి మా వాళ్ళు కాల్ చేసి చెప్పినా కూడా ఏ ఒక్కటి పట్టించుకోకుండా మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పక్క నిలిచి 33 మంది పైగా ఓటేసి వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే మా ఎంపీటీసీలు అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటే సంబరాలు ఎక్కడన్నా ఒక మంచి ఎలక్షన్, ఒక పెద్ద ఎలక్షన్ జరిగినప్పుడు సంబరాలు చేసుకుంటారు, టపాసాలు పేలుస్తారు. దానికోసం వాళ్ళు ఈరోజు అక్కడి నుంచి సంబరాలు చేసుకొని వెనకాల ఎవరో టపాసాలు పేలిస్తే ఈరోజు జై జగన్ జై జగ జగ జగన్ అంటే వాళ్ళు ఈరోజు దానికి ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో కూడా హాస్యాస్పదంగా ఒక ఎస్ఐ కేసు ఏమని రాశారంటే, జై జగన్ జై జై జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలంటూ న్యూసెన్స్ చేస్తూ శాంతి భద్రతలను విఘాతం కలిగిస్తున్నారని కేసు పెడుతున్నామని చెప్పి రాస్తారు ఎఫ్ఐఆర్లోనే. అంటే జై జగన్ జై జై జగన్ అంటే తప్ప, ఆ విధంగా మాట్లాడితే మా మీద కేసులు పెడతారా అంటే ఇంత ఘోరంగా పోలీస్ వ్యవస్థ దిగజారిందంటే నిజంగానే చాలా బాధ వేస్తూ ఉంది. తప్పకుండా ఇవన్నిటికి కూడా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు అపోజిషన్లో లీడర్లు వాళ్ళు పొలిటికల్ ఫైట్ మాతో చేయడం లేదు. ఈ పోలీస్ అధికారుల్ని ముందు పెట్టుకొని మీ మీద తుపాకీ పెట్టి మా మీద కాల్చాలనుకుంటున్నారు. తప్పకుండా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి కూడా తెలియజేస్తున్నాను, చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తూ పెరిగాను. 88 కేసులు ఎన్నోసార్లు నాకే గుర్తుంది, క్యారియర్ ఎత్తుకొని జైలు బయట నిలబడేది. అంటే ఈ కేసులకి ఇంకో దానికి భయపడే క్వశ్చనే ఏమాత్రం మా దగ్గర లేదని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పటికి 3 కేసులు 4 కేసులు నిన్నటి కలిపి 4వ కేసేమో నా మీద పెట్టడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక నా మీద, మా పక్కన నంగా నరేష్ రెడ్డి గారి మీద, దామినేటి కేశవ గారి మీద, ఇంకా వెనకాల నా కోటి అన్న మీద, ఓబుల్ రెడ్డి అన్న మీద, భాస్కర్ అన్న మీద, ఇంకొక 7-8 మందిని లోకనాథ్ రెడ్డి గారి మీద కొంతమంది మీద పెట్టడం జరిగింది. ఈ 4 కేసులే కాదు, ఇంకొక 40 కేసులు పెట్టినా కూడా ఇదే విధంగా ఫైట్ చేస్తాం. కానీ ఒక్క అడుగు కూడా తగ్గమని కూడా మీ ద్వారా పోలీస్ అధికారులకి అదేవిధంగా టీడీపీ నాయకులకి కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే విధంగా కొనసాగితే ఇదే విధంగా తప్పుడు కేసులు పెడతాం, ఏం జరిగితే జరుగుతుందని చెప్పి కొంతమంది పోలీస్ అధికారులు నిర్ణయం తీసుకుంటే మేము కూడా గట్టిగా నిర్ణయం తీసుకుందామని ఆలోచిస్తున్నాం. ఎస్పీ ఆఫీస్ని 2-3 వేల మందితో ముట్టడించి నిరసనగా తెలియజేస్తామని కూడా మీ అందరి దగ్గర తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లాకు వచ్చిన ప్రతి ఒక్క మంత్రి నుంచి ముఖ్యమంత్రి వరకు ఎవరు వచ్చినా నిరసనగా తెలియజేస్తామని కూడా కొన్న ప్రెస్ వాళ్ళ సాక్ష్యంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన పోలీసులే ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి అపోజిషన్ నోరు నొక్కుతూ ఉంటే తప్పకుండా మేము బయటకు వచ్చి మా మీద కేసులు పన్నా అని చెప్పి పర్లేదని చెప్పి బయటకు రావాల్సిన సమయం వస్తుందని కూడా మీద తెలియజేస్తున్నా. తప్పకుండా ఇవన్నిటికి కూడా మూల్యం చెల్లించుకోవాల్సింది కూడా మీ అందరి ద్వారా పోలీస్ అధికారులకి అదేవిధంగా టీడీపీ నాయకులు తెలియజేస్తూ, ఇలాంటి కేసులు ఇంకా కొనసాగితే ఎంత దూరమైనా పోతామని కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
అంటే వాళ్ళ ఫ్యామిలీ మీద మీరు వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటే కూడా మీ మీద అంటున్నారు.
అంటే నిన్న జరిగిన కేసు మేము జై జగన్ జై జై జగన్ అని అరిస్తే పెట్టారని చెప్పి సాక్షాత్ ఎఫ్ఐఆర్లో పొందుపరిచింది. ఇది ఏమాత్రము ఆ కేసు సంబంధం లేదు. అదేవిధంగా మీరు అడుగుతున్నారు చెప్తున్న సోషల్ మీడియా కేసులు, సోషల్ మీడియాలో ఎవరో ఎక్కడో పోస్టులు పెడితే ఎంతమంది అరెస్ట్ చేస్తున్నా మీరు చూస్తున్నారు. పోస్టులో ఏముంది, వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన కోట్లు సంపాదించే తప్పులన్నీ కూడా జనాలకు దృష్టికి తీసుకొని పోతే మీరు కేసులు పెడతారా? ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తారు ఒక అడుగు ముందేసి. మీడియా అధికారులు కూడా, మీడియా ప్రతినిధులు కూడా మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మీరు కోర్టుల చుట్టూ తిరగాలి, పోలీసుల చుట్టూ తిరగాలని చెప్పి చెప్తున్నారు. అంటే ఎంత దిగజారిపోయారంటే మీడియా వాళ్ళని కూడా బెదిరించి, మీడియా వాళ్ళు మీరు చేసిన తప్పు అని చెప్పి మా మీద కూడా ఎన్నోసార్లు మీడియా కథనాలు పెట్టారు. ఏదైనా ఒకటి రెండు తప్పులు ఎవరో కార్యకర్తలు ఇంకోటి చేస్తే ఇట్లా కాదు, ఇట్లా కరెక్ట్ చేయాలి, ఈ తప్పు చేశారు, ఈ కరెక్ట్గా ఉండాలని చెప్పి అధికారులు చెప్పేవాళ్ళం. ఈరోజు తప్పును చూపించే మా మీదే కాదు, మీడియా అధికారుల మీద కూడా, మీడియా ప్రతినిధుల మీద కూడా కేసులు పెట్టి అంత దిగజారిపోయిన ఒక ఫ్యామిలీ గురించి నేను మాట్లాడితే నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. తప్పకుండా మా ఒక్కరిని ఎదుర్కోవడానికి వాళ్ళ కుటుంబంలో అందరూ, అదేవిధంగా వాళ్ళ క్యాడర్ అంతా కూడా విపరీతంగా అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు తెలియక నోరు బారేసుకుంటున్నారు. ఇవన్నిటికి కూడా వాళ్ళు ఒకరోజు సమాధానం చెప్పాల్సి వస్తుందని కూడా ప్రజలే సమాధానం చెప్తారని కూడా తెలియజేస్తున్నాను.
ఏదైనా మాట్లాడా
నిన్న రామకుప్పంలో జరిగినటువంటి ఎలక్షన్ సందర్భంగా అంత వైలేషన్ జరిగినా కూడా అక్కడ ఎలాంటి కేసు కూడా పెట్టలేదు. కానీ ఒక చంద్రగిరి పైన వాళ్ళ దృష్టి పెట్టడం దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే అన్న ఒక్క రామకుప్పంలోనే కాదు, మొన్నటికి మొన్న తిరుపతిలో కూడా మా పార్టీ వాళ్ళని కొని వాళ్ళు ఈరోజు మేయర్ అవ్వడం జరిగింది, డిప్యూటీ మేయర్ అవ్వడం జరిగింది. అక్కడ కూడా బయటకు వస్తే టపాసులు పేల్చారు, ఏది దొంగచాటుకు చేసిన పనికి కూడా టపాసులు పేల్చారు, రంగులు కొట్టుకున్నారు. మేము న్యాయంగా మేము గెలిచిన దానికి మా మీద కేసులు పెట్టమంటే ఇంత అన్యాయం అసలు అని చెప్పి నిజంగా మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది.
ఇదే పోలీసులు నేను జరిగిన ఎంపీపీ ఎలక్షన్లో మీకు భద్రత ఇచ్చి మీ ఎంపీటీసీలను భద్రంగా తీసుకొచ్చారు హైకోర్టు సూచనల మేరకు. మరి అదే పోలీసుల వల్ల మీరు చేయడంలో ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
అంటే వాళ్ళ మీద నమ్మకం లేకే మేము హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. మాకంత నమ్మకం ఉంటే.